నమస్తే అండి, నేను Triveni. Welcome to my channel Spiritual Alchemy 7. ఈరోజు నేను మీకు మీ పడకగది లేదా మీ ఇంటిలో నుండి పేదరికాన్ని మరియు నాశనాన్ని ఆకర్షిస్తున్న 9 విషయాల గురించి మాట్లాడబోతున్నాను. మీరు ఎంత కష్టపడి పని చేసినా, ఎంత మేనిఫెస్టేషన్స్ చేసుకున్నా, ఎంత ధ్యానం చేసినా మీరు ఇంకా కొరతలోనే కూరుకుపోయారని మీరు గమనించారా? అంటే మీ మేనిఫెస్టేషన్స్ ఏది జరగట్లేదు, ఆన్ the వేలో ఉంది, మీరు అనుకున్నది జరిగేలా ఉంది కానీ జరగట్లేదు, అక్కడికక్కడే స్టక్ అవుతోంది. ఇలా జరుగుతున్నప్పుడు మీ ఇంట్లో, మీ సరౌండింగ్స్లో కొన్ని విషయాలు మీకు అది స్టాప్ చేస్తోంది, మీ ఎదుగుదలను అది స్టాప్ చేస్తోంది అని అర్థం. అవేంటో ఈరోజు నేను చెప్పబోతున్నాను. అంతకన్నా ముందు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ మీద ప్రెస్ చేయండి. ఇంకా మంచి మంచి విషయాలతో వస్తాను. ఏ వీడియో మిస్ కాకుండా ఉండాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకన్ మీద ప్రెస్ చేయండి. ఇక స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ మొదటిది ఏంటంటే ఒకే సాక్స్ లేదా చిరిగిపోయిన లోదుస్తులు ఇలాంటివి మీ గదిలో ఉంటే ఇమీడియట్గా తీసి పడేసేయండి. ఎందుకంటే ఒంటి సాక్స్ అనేది మీకు యూజ్ అవ్వదు. రెండు జత ఉంటేనే మీరు యూజ్ చేయగలుగుతారు, ఒంటిగా ఉంటే యూజ్ చేయలేరు. మరియు ఈ లోదుస్తులు చిరిగినా లేదా రంధ్రమైనా కూడా దాన్ని యూజ్ చేయొద్దు. ఎందుకంటే ఈ సాక్స్ మరియు లోదుస్తులు అనేవి మన స్కిన్కి అతుక్కుని ఉండేటివి. వీటికి మన ఎనర్జీ కూడా యాడ్ అవుతాయి, ఎందుకంటే మనతో పాటే ఉంటాయి అవి. సో ఇలా హోల్ అయి ఉంటే లేదా చిరిగి ఉంటే వీటిలో ఎనర్జీ బ్లాకేజెస్ అవుతాయి. కాబట్టి మీ ఇమీడియట్గా మీ వార్డ్రోబ్ కానీ మీ రూమ్లో కానీ చెక్ చేసుకోండి. ఇలాంటివి సింగిల్ సాక్స్ లేదా చిరిగిన సాక్స్ లేదా చిరిగిన లో దుస్తులు, రంధ్రం పడిన లో దుస్తులు ఇలాంటివి ఉంటే నెగటివిటీ రాకముందే ఇమీడియట్గా తీసి పడేసేయండి. రెండవది వచ్చేసి మీరు ఇకపై ధరించని పాత బట్టలు. ఒకసారి మీ వార్డ్రోబ్ ఓపెన్ చేయండి, పరిశీలించండి. దానిలో ఒక్క సంవత్సరం కన్నా ఎక్కువ వాడని దుస్తులుంటే తీసి ఒక పక్కన పెట్టుకోండి. ఎందుకంటే 1 ఇయర్ కన్నా ఎక్కువగా మీరు వాడలేదంటే అవి నెగటివిటీని ఆకర్షిస్తుంది మరియు పాజిటివిటీ రావడాన్ని మీ దగ్గరకు అది అబ్స్ట్రక్ట్ చేస్తుంది. కాబట్టి మీ వార్డ్రోబ్ని ఒకసారి పరిశీలించండి. మీరు రెగ్యులర్గా వాడుతున్నవి లేదా రేర్గా వాడుతున్నవి మాత్రమే పెట్టుకోండి. మీకు కొన్ని దుస్తులు ఉంటాయి, అవి మీరు నచ్చి కొంటారు, కానీ కొన్నాళ్ల తర్వాత ట్రెండ్ లేదు, కానీ మీకు అది పడేయడం ఇష్టం లేదు, అందుకని అలాగే పెట్టారు. అలాంటివన్నీ తీసి ఒక పక్కన పెట్టండి. మీరు సడన్గా మీకు నచ్చిన దుస్తులలో ఉంటుంది, కానీ మీరు అది యూజ్ చేయలేరు, ఎందుకంటే మీరు లావ్ అయ్యారు లేదా సన్నబడ్డారు. ఇలాంటి ఒక దుస్తులు ఉన్నా కూడా ఒక పక్కన పెట్టండి. ఇలాంటివి బాగున్నప్పుడే ఇంకొకరికి ఇస్తే వాళ్ళు కూడా వాడతారు. అప్పుడు ఇంకొకరికి హెల్ప్ చేసినందుకు మనకు మన వైబ్రేషన్ కూడా ఎక్కువవుతుంది. సో ఆ బట్టల్ని బ్లెస్ చేసి దీన్ని ఎవరైతే వాడతారో వాళ్ళు బాగుంటారు, వాళ్ళకు ఏ ప్రాబ్లమ్స్ రావు, ఇలా మంచిగా బ్లెస్ చేసి దాన్ని ఇంకొకరికి ఇచ్చేయండి. మరియు మీ వార్డ్రోబ్ని మీరు క్లియర్ చేసినంత యూనివర్స్కి మీ దగ్గర ప్లేస్ ఉంది, ఇంకంత మీ మేనిఫెస్టేషన్స్ని మీకు ఇవ్వడానికి ప్లేస్ ఉంది అని గ్రహిస్తుంది యూనివర్స్. అప్పుడు మన మేనిఫెస్టేషన్స్ తప్పకుండా జరుగుతుంది. ఇక మూడవది వచ్చేసి మురికి పడిన పుస్తకాలు లేదా మీరు చదవకుండా ఊరికే ఒక పక్కన పెట్టిన పుస్తకాలు. మీ రూమ్లో లేదా మీ ఇంట్లో బుక్స్ ఏవైతే ఉన్నాయో ఒకసారి సీరియస్గా అన్నిటినీ పరిశీలించండి. మీరు చదువుతున్న బుక్స్ అయితే మాత్రమే పెట్టుకోండి. మీరు చదవకుండా ఇంతవరకు తాకను కూడా లేదు అలాంటి బుక్స్ ఉంటే ఇమీడియట్గా తీసేసేయండి మీ ఇంటి నుండి. ఎందుకంటే ఆ బుక్స్లోని మ్యాటర్ కూడా ఏమైతే మ్యాటర్ ఉందో ఆ బుక్లో ఆ విషయాలు కూడా మీ లైఫ్ పైన ఇంపాక్ట్ పడుతుంది. కాబట్టి ఇప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ బుక్ మీరు కొన్నారు కానీ చదవలేదు, అక్కడ పెట్టేశారు, చాలా సంవత్సరాలుగా అక్కడ పడింది. సో మీకు అందులోని వైబ్రేషన్స్, ఆ బుక్లో ఏమైతే ఉందో పాజిటివ్ ఎనర్జీస్, వైబ్రేషన్స్, మేనిఫెస్టేషన్స్ ఇలాంటివన్నీ మీకు జరగదు. ఎందుకంటే యూనివర్స్ ఆల్రెడీ చూస్తోంది, దానికి సంబంధించినది మీ దగ్గర ఒకటి ఉంది కానీ దాన్ని మీరు యూజ్ చేయలేదు, కాబట్టి ఇంకంత ఇచ్చినా మీకు యూజ్ చేయరు అని అనుకుంటుంది. కాబట్టి మీరు ఇమీడియట్గా మీ బుక్స్నంతా చూసి ఏదైతే మీరు చదవగలుగుతారో దాన్ని చదవండి, ఏదైతే మీకు వద్దనుకుంటారో అవంతా తీసేసేయండి. ఈ ఫిజికల్ బుక్స్ మాత్రమే కాదండి, ఈ బుక్స్ మరియు పీడిఎఫ్ ఫైల్స్లలో కోర్సులు ఉంటాయి కదా, అవి కూడా మీరు యూజ్ చేసేసి ఊరికే పెట్టుకున్నటివి డిలీట్ చేయండి. లేదా మీకు ఇంకా వద్దు అది యూజ్ చేయలేరు అనుకుంటే దాన్ని డిలీట్ చేసేసేయండి. అప్పుడు మీకు ఇంకంత స్పేస్ ఉంటుంది మీ సరౌండింగ్స్లో మీ మేనిఫెస్టేషన్స్ మీ దగ్గర రావడానికి. ఇప్పుడు నాలుగవది ఏంటంటే ఎక్స్పైర్ అయినటివి లేదా మీరు యూజ్ చేయకుండా ఉండే బ్యూటీ ప్రోడక్ట్స్.
మీ యొక్క skin care, makeup, hair care ఇలాంటి ఒక బ్యూటీ ప్రోడక్ట్స్ని ఒకసారి చూడండి. వాటి మీద ఎక్స్పైరీ డేట్స్ చూడండి. ఏదైనా ఎక్స్పైర్ అయ్యింటే దాన్ని ఇమీడియట్గా పడేసేయండి. ఎందుకంటే యూనివర్స్ మనల్ని ప్రతి సమయంలో గమనిస్తూనే ఉంది. మనం ఈ ఎక్స్పైర్ అయినటివి యూస్ చేసామంటే మనల్ని మనం గౌరవించట్లేదు, మనల్ని మనం ప్రేమించట్లేదు అని యూనివర్స్ కూడా మనల్ని ప్రేమించదు. మనల్ని మనం ప్రేమిస్తుంటే సెల్ఫ్ లవ్ అనేది మనకుంటే సెల్ఫ్ కేర్ ఉండాలి. సెల్ఫ్ కేర్ ఉండాలంటే ఇలాంటి ఎక్స్పైర్ అయిన ఒక ప్రోడక్ట్స్ మనం యూస్ చేయకూడదు. సో మీ యొక్క డ్రెస్సింగ్ టేబుల్ని ఇమీడియట్గా క్లియర్ చేయండి. మీరు యూస్ చేయకుండా ఉండే హెయిర్ స్ప్రేస్, క్రీమ్లు, లోషన్లు, ఇలాంటి మేకప్ థింగ్స్ ఏవైనా కానీ అక్కడ యూస్ చేయకుండా ఉండేటివి ఏవైనా ఉంటే ఇమీడియట్గా వాటిని తీసేసేయండి. ఇక ఐదవది వచ్చి అరిగిపోయిన షూస్ లేదా చిరిగిపోయిన డ్యామేజ్ అయిన షూస్. మన నడకలో ఒక కాన్ఫిడెన్స్ ఉంది అంటే దానికి రీజన్ మన కాల్లో ఉన్న చెప్పులు లేదా షూస్ కదండి. కాళ్ళు చెప్పులు లేదా షూస్ చిరిగుంటే లేదా డ్యామేజ్ అయి ఉంటే మన నడక తీరు మారిపోతుంది, అందులో కాన్ఫిడెన్స్ ఉండదు. మన ఒక విజయం బాటపై నడవడానికి కాన్ఫిడెన్స్ అనేది చాలా ముఖ్యం. ఈ కాన్ఫిడెన్స్ మనకు ఉండాలంటే మనకు కంఫర్టబుల్గా ఉన్న షూజు లేదా స్లిప్పర్స్ మనం ధరించాలి. కాబట్టి ఈ షూజు మీకు ఏదైనా కొంచెం రిపేర్ అయింది, దాన్ని రిపేర్ చేసి మీరు వాడచ్చు అనుకుంటే అలాంటివి పెట్టుకొని ఇమీడియట్గా రిపేర్ చేసి వాడండి. మొత్తం చిరిగిపోయింది లేదా అరిగిపోయింది, ఇక వాడనవసరం లేదు, కానీ మీకు అది నచ్చిన షూ అని ఒక పక్కన పెట్టుకున్నారా, అది చేయొద్దు, ఇమీడియట్గా తీసి పడేసేయండి. ఎందుకంటే అది ఈ ఎనర్జీస్ని అబ్జార్బ్ చేస్తూ ఉంటుంది. ఇక సిక్స్త్ పాయింట్ వచ్చేసి మీ ఒక బెడ్రూమ్లో లేదా మీ ఇంటిలో ఒకసారి చుట్టూ చూడండి. మీ ఏదైతే ఇప్పుడు ఇయర్ రింగ్స్ అంటే జత మనకు రెండు ఇయర్ రింగ్స్ కానే కావాలి, కానీ ఒకటి ఉంది ఒకటి దారిపోయింది, లేదు అలా పోగొట్టుకునేసారు, ఇలాంటివన్నీ పడేసేయండి, పెట్టుకోవద్దు. ఏదైతే జత ఉండాలి కానీ దానిలో ఒకటే ఉందో మీ దగ్గర బ్యాంగిల్స్ కానీ కాలి పట్టీలు కానీ ఇలాంటివన్నీ ఒక్కొక్కటే ఉంటే ఇమీడియట్గా తీసి పడేసేయండి. మళ్ళీ ఖాళీ షూ బాక్స్లు, empty shoe boxes, empty jewellery boxes, empty ఇవి మన ప్రోడక్ట్స్ ఏమైతే మనం కొంటాం బ్యూటీ ప్రోడక్ట్స్ వాటి ఎంటీ బాక్స్లు, ఇలాంటి వేస్ట్ థింగ్స్ అన్నీ పెట్టుకోవద్దు. ఎందుకంటే ఎంటీ స్పేసెస్ ఉన్నంత మనకి ఎనర్జీస్ అక్కడ పీల్చుకోవడం ఎక్కువ అవుతుంది. అది పాజిటివ్ ఎనర్జీ కావచ్చు, నెగటివ్ ఎనర్జీ కావచ్చు. నెగటివ్ ఎనర్జీ అయితే అది నెగటివ్ ఎనర్జీ ఫుల్గా పీల్చుకొని దాని ఇంపాక్ట్ మన మీద పడుతుంది. పాజిటివ్ ఎనర్జీస్ అయితే మనకన్నా ఎక్కువ అది పీల్చుకుంటుంది కాబట్టి మనకు కొరత ఉంటుంది.
మన వరకు వచ్చేది. సో ఇమీడియట్గా ఇవంతా పడేసేయండి. ఇక సెవెంత్ వచ్చేసి bed spreads, blankets, bedsheets. మనం పడుకున్నప్పుడు మన స్కిన్కి, మన బాడీకి అతుక్కుని ఉండేది బెడ్ స్ప్రెడ్ మరియు బెడ్షీట్స్. మన సబ్కాన్షియస్ మైండ్ యాక్టివ్గా ఉండేది నైట్ టైమ్స్ మనం పడుకున్నప్పుడే. కాబట్టి మనం పడుకున్నప్పుడు మన సబ్కాన్షియస్ మైండ్ యాక్టివ్గా ఉన్నప్పుడు మనల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది, మనం ఎలా ఉన్నాము అనేది. సో మన బెడ్షీట్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని ఒకసారి గమనించండి. చాలా కొంచెం చిరిగిపోయిందా, దాన్ని మీరు స్టిచ్ చేసి వాడగలుగుతారా, వాడండి. లేదా స్టిచ్ చేయలేరు, అలా చిరిగిందా, వద్దు, వాడద్దు, తీసి పడేసేయండి. దారాలంతా వేలాడుతున్నాయా, వాడద్దు. సో నీట్గా ఉండేటివే వాడండి. సో ఇవి కూడా అంతే, డ్యామేజ్ అయినటివి లేదా ఇలా చిరిగినటివి, రంధ్రాలు ఉన్నటివి, ఇలాంటివంతా మనం యూజ్ చేసినప్పుడు నెగటివిటీని ఎక్కువగా ఆకర్షిస్తుంటాము. సో దాని మీద కొంచెం కేర్ తీసుకోండి. ఇక ఎనిమిదవది వచ్చేసి మన ఇంటిలో ఏవైనా ఐటమ్స్ విరిగిపోయినటివి ఉన్నాయా చూసుకోండి. లేదా ఫర్నిచర్స్ మనకు కావాల్సిన ఫర్నిచర్స్ కన్నా ఎక్కువ ఉన్నాయా ఒకసారి గమనించండి. అవుట్డేటెడ్ టెక్నాలజీస్ అంటే మీకు అవుట్డేటెడ్ ఫోన్స్ కానీ లేదా వేరే ఏదైనా గ్యాడ్జెట్స్ కానీ అవుట్డేటెడ్వి లేదా పని చేయనటివి ఉన్నాయా, మళ్ళీ న్యూస్ పేపర్స్, వేస్ట్ పేపర్స్ ఎక్కువగా ఉన్నాయా, ఇలాంటివన్నీ ఒకసారి అబ్జర్వ్ చేసి ఎస్పెషల్లీ మీ బెడ్రూమ్లో ఇలాంటివన్నీ ఉంటే ఇమ్మీడియట్గా తీసేసేయండి. పని చేయని ఎలక్ట్రానిక్ వస్తువులు, పని చేయని చార్జర్లు, ఇలాంటివి ఎక్కువగా నెగటివిటీని అట్రాక్ట్ చేస్తాయి. అప్పుడు మన మేనిఫెస్టేషన్స్ జరగవు. కాబట్టి ఇమీడియట్గా ఇవంతా తీసేసేయండి. బిల్స్ ఉంటే తీసి అవి ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టండి. వేరే ఇలాంటి యూజ్ చేయని వస్తువులు ఉంటే ఇమీడియట్గా తీసి పడేసేయండి. ఇక లాస్ట్ వన్, నైన్త్ వన్, మీ రూమ్లో యూజ్ చేయని హ్యాంగర్స్ లేదా హుక్స్ ఉంటే ఇమీడియట్గా తీసేసేయండి. ఎందుకంటే అవి కొత్త ఆపర్చునిటీస్ రావడాన్ని ఆపుతాయి. సో మీరు హ్యాంగర్స్ కావాలి, ఒకసారి మీ వార్డ్రోబ్ ఓపెన్ చేసి చూడండి. హ్యాంగర్స్ ఖాళీగా ఉంటే దాని మీద ఏవైనా బట్టలు వేసుకోండి. లేదా యూస్ చేయరు ఇంకా ఈ హ్యాంగర్స్ మీకు వద్దు అనుకుంటే ఇమీడియట్గా ఆ హ్యాంగర్స్ని తీసి పడేసేయండి, లేదా వేరే ఎక్కడైనా పెట్టండి. హుక్స్ మీ తలుపు వెనకాల హుక్స్ ఉంటాయి కదా, అవి కూడా అంతే, మీరు యూస్ చేయలేదు అంటే దాన్ని తీసేసేయండి అక్కడి నుండి. ఎందుకంటే ఇవంతా మీకు ఖాళీగా ఉన్నంత ఆపర్చునిటీస్ రావు. ఎందుకంటే మీకు ఆల్రెడీ ఇలా యూస్ చేయని వస్తువులు పెట్టుకున్నారు కాబట్టి మీకు ఇవ్వడానికి ఇంకా స్పేస్ ఉండదు యూనివర్స్కి. కాబట్టి మీరు ఇమ్మీడియట్గా ఇవంతా తీసేసేయండి.
ఇలాంటి వేస్ట్ వస్తువులు మన దగ్గర ఉంటే హీలింగ్ వైబ్రేషన్ రావడానికి మన దగ్గర స్థలం లేదు. సో ఇమీడియట్గా మీ ఇంటిని, మీ రూమ్ని చెక్ చేయండి. ఇలాంటి వస్తువులు ఉంటే తీసేసేయండి. తీసేసి మీ మేనిఫెస్టేషన్స్ తప్పకుండా జరిగేదాన్ని మీరు గమనించండి. మీరు గమనించి మీకు ఈ వీడియో కనుక నచ్చితే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంతవరకు నా మాటలు విన్నందుకు thank you so much.